ఏడు బావ మొత్తం పండిపోయి
మొత్తం పండిపోయి కుమారి, చూడలేదు.
పండిపోయి మొత్తం
మొత్తం పండిపోయినాయి చూసావా ఎలా?
ఎర్రంటి పళ్ళు ఉన్నాయి.
మనం చూడలేదు, ఆ డొంకలోన నీటి పండిపోయినాయి, కాయగల్లే కానీ పండిపోయినాయి. ఏం చేస్తాం, ఇక్కడ వర్ష పేరు చేద్దాము.
ఏంటి
రైట్ వచ్చి
మళ్ళీ ఉన్నాయి ఎటు బావ?
మళ్ళీ ఉన్నాయి కుమారి, చూడాలి, వెళ్తాను మళ్ళీ మళ్ళీ తోటలోకి వెళ్ళి తీస్తాను. ఈ పెడానది చాలా బాగా పండింది కుమారి. ఇది మనం చెట్టు పండింది కాబట్టి ఏ పండు అయినా కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకటైతే తిని చూస్తాను, టేస్ట్ చెప్తాను. టేస్ట్ అది మామూలుగా లేదు, చాలా సూపర్గా ఉంది. ఏ పండు కానీ, కాయ పండు కానీ, మామూలుగా కూర పండు కానీ చాలా బాగుంది. మళ్ళీ వెళ్తాను, చూస్తాను వెళ్ళి.
కొట్లు కడు కొట్లు కొట్లు కడు అంటిగల పళ్ళు పళ్ళు ఎలా పళ్ళు పళ్ళు ఎలా పళ్ళు ఎలా పళ్ళు ఎలా.
ఇది కూడా చెట్టు పడిపోయింది కుమారి, చూడలే చూడు ఎలకలు ఎలా తినేసాయో. మొత్తానికైతే
చిన్నగల ఇంకా పక్కనకి రానట్టుంది, అది రౌండ్ తిరిగినట్టున్నాయి.
ఏవే
ఇవి ఇవిగో పైన
రౌండ్ తిరిగేసా కుమారి, పరిమాణం చిన్నది, అంటే చిన్న గెల కదా, కొంచెం
ఏటి ప్రతి పని షేర్ చేసేస్తాను.
మనం తిన్న తర్వాత ముందు పోతాయి, ముందు ఉడతలు, తర్వాత మనం అమోఘం అమోఘం. టేస్ట్ అది సూపర్. చాక్ తెచ్చుకుంటుంది.
ఇలా పెడల్లా కోసిస్తే నీట్గా ఉంటుంది. పడిపోతుంది చూడు, మొత్తం మొత్తం అయిపోయింది.
ఉడతలు తినేని.
ఉడతలు తినేసి కుమ్మి కుమ్మాయి. మనం చూడకపోయేసరికి అవి పండగ చేసుకొని కూర్చుంటే అవతల దగ్గర తీకు మరి నీట్గా. ఓ అంతా తుప్పు తుప్పు చేస్తే
జాగ్రత్త పోయండి.
జాగ్రత్త కోసినా తుప్పులు పడిపోతాయి. ఈ రోజైతే ఈ రోజైతే ఈ పళ్ళు అయితే కోసానండి. మేమైతే చూడలేదు, ఆ డొంకల్లో ఉంటాయి కదా సరిగ్గా అయితే నేను చూడలేదు. రేపు ఇవి మార్కెటింగ్ చేస్తాను, అంటే ఊళ్ళ మీదకే తీసుకెళ్తానండి. నేను సెల్ఫ్గా అమ్ముకుంటానండి, ఎవరికైతే ఇవ్వను హోల్సేల్గా గట్టా. ఎవరికైనా కావాలి అనుకుంటే అత్యవసరంగా కావాలనుకుంటే ఇస్తాను, కానీ ఎందుకంటే మనం ఇంకొకరి దగ్గర కష్టపడుతూ మనం ఇంకొకరి దగ్గర కష్టపడుతూ ఉంది ఫ్యాన్ మనం ఇంకొకరి దగ్గర కష్టపడుతూ మనకు వచ్చిన కాయల్ని మనం ఇంకొకరికి ఇలా హోల్సేల్కి ఇచ్చేయడం అంటే కరెక్ట్ కాదేమో అని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే మనం చిన్నకారు చిన్నకారు రైతులం కాబట్టి, పెద్ద రైతులమైతే ఓకే నో ప్రాబ్లం. ఆయన హోల్సేల్ ఇవ్వకపోతే నాలాగా అమ్మాలంటే అవుతుందా? అవ్వదు కదా. మందు తక్కువ కాబట్టి ఇగో ఈ లెక్కల్లోన అమ్ముతుంటాను. దీంట్లోనే ఒక రూపాయి కూడా కనిపిస్తాయి మనకి మంచిగా నీట్గా. మొత్తం పెడ ఏమో వంకర తిరిగిపోయినాయి. ఓకే, కాయలు అయితే పరిమాణం చాలా చిన్నదండి. ఇది ఎలా ఇవ్వాలో ఏంటో అర్థం కాదు. వాళ్ళ మీదకి వెళ్ళిపోతే ఆటోమేటిక్గా అలాగే వెళ్ళిపోతుంటాయి అవి కామన్గా. బాగా చిన్నవి. ఆ తోటలో ఇంత చిన్నవంటే ఇదే ఫస్ట్ టైం గెలనుకుంటున్నాను నేను. చూడండి ఎలకలైతే అది ఉడతలైతే ఎలా కొరికాయో బాగా కొరికేసాయి ఇవి. ఉండే మా ఉడత వస్తుంది కదా, మా గీతం ఉడత వస్తుంది. అది వస్తే ఇవన్నీ పళ్ళన్నీ ఖతం చేసేస్తుంది, పర్వాలేదు. ఇదిగోండి ఇవైతే వచ్చాయి, ఇవన్నీ ఉన్నాయి. అలాగే రేపు అమ్మకానికి కొబ్బరికాయలు కూడా తీసాను, కొన్ని కొన్ని కొబ్బరికాయలు కూడా తీసాను, ఇవి ఒలిసేసాను, ఇవి కూడా అమ్మాలి రేపు. అలాగే ఇవే కావండి అంటికాయలు, ఇవి ఇందులోనే కూడా ఉన్నాయి. మంచి మంచి అంటికాయలు దీంట్లోనే కూడా ఉన్నాయి.
అది కూడా పండిపోయినట్టుంది కదా.
లేదు లేదు ఇది కొంచెం దీంట్లో ఉంది, అది దీంట్లో ఉంది, ఇది పండిపోయింది. సో ఇవన్నీ రేపైతే చక్కగా ఊళ్ళ మీదకి వెళ్ళి నేనైతే అమ్మబోతున్నానండి. ఇది మా కష్టం. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ నమస్కారం. Bye bye.